శాసనమండలి సమావేశాలు ప్రారంభంలోనే వైసీపీ సభ్యులు నినాదాలతో అలజడి సృష్టించే ప్రయత్నం చేశారు. అంగన్వాడీ, ఆశా కార్యకర్తలు, 108, 104 ఉద్యోగుల సమస్యలు, విద్యారంగ సమస్యల పరిష్కారంపై వాయిదా తీర్మానం ప్రవేశపెట్టాలని వైసీపీ సభ్యులు కోరారు. అయితే వైసీపీ సభ్యులు ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని మండలి చైర్మన్ మోషేనురాజు తిరస్కరించారు. దీంతో వాయిదా తీర్మానంపై చర్చించాలంటూ వైసీపీ సభ్యులు పట్టుపట్టారు. నినాదాలతో సభలో గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశారు. వాయిదా తీర్మానాన్ని తిరస్కరించాక చర్చించే ప్రసక్తి లేదని మండలి చైర్మన్ వారిని వారించినా వినకుండా నినాదాలు కొనసాగించారు. శాసనసభలో సోమవారం ఆమోదం పొందిన బిల్లుల సమాచారాన్ని మండలి చైర్మన్ సభకు చదివి వినిపిస్తున్న సమయంలో నినాదాలతో వైసీపీ నాయకులు ఆటంకం కలిగించేలా ప్రవర్తించారు. ప్రశ్నోత్తరాల సమయంలోనూ నినాదాలు చేస్తుండటంతో మండలి చైర్మన్ మోషేనురాజు మరోసారి వైసీపీ సభ్యులకు గట్టిగా వారించారు. ప్రభుత్వం 108, 104 ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు సిద్ధంగా ఉందని మంత్రి అచ్చెన్నాయుడు మండలి చైర్మన్కు స్పష్టం చేశారు.
The Andhra Pradesh Panchayat Raj Amendment Bill 2024, LA Bill number 12 of 2024. The Andhra Area Ayurvedic and Homeopathic Medical LA Bill number 17 of 2024. The above bills are before the House. Please, please, please కూర్చోండి. ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించాం, కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. మినిస్టర్ గారు కూర్చోండి. మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి. ప్లీజ్ కూర్చోవాలి మీరు, ప్లీజ్ కూర్చోవాలి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మళ్ళీ దానికి అవకాశం లేదు, చర్చించే అవకాశం లేదు. Please sit down.
అధ్యక్ష, ఒకసారి వింటే చెప్తాం,
వినాలి, వినాలి, ఆయన చెప్తున్నారు వినండి.
విన్న తర్వాత మాట్లాడండి. అధ్యక్ష, 104, 108 మీద నిన్ననే శాసనసభలో విస్తృతంగా చర్చించాం అధ్యక్ష. శాసన మండలిలో కూడా చర్చించడానికి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేదు. తమరు ఇమీడియట్ గా ఈ రోజా రేపా ఎల్లుండి ఎప్పుడు మీరు ఆ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి మీరు అనుమతిస్తే దాని మీద డిస్కస్ చేస్తాం. 5 సంవత్సరాలు ఆ వ్యవస్థను ఏ విధంగా నాశనం చేశారో డీటెయిల్ గా ప్రతి విషయం చెప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.